ఇష్టమైన వారి కోసం ఎంతో కష్టమైనా సరే సిగ్నల్స్ వెతికి వెతికి మరీ కాల్ మాట్లాడా. కానీ నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుని మాటలు వినడానికి మాత్రం కష్టంగా ఫీల్ అవుతున్నావు.
ఇక్కడ అసలు సిగ్నల్స్ ఉండడం లేదక్కా, అందుకే జాయిన్ అవ్వలేకపోతున్నాను.
దేవుడు అమెరికా నుంచో అనకాపల్లి నుంచో రాలేదురా, పరలోకం నుంచి వచ్చారు. ప్రాణం పెట్టడానికి వచ్చారు. ప్రియులారా, మనలో చాలామంది ప్రార్థన అంటే చాలు 10 కారణాలు చెప్తారు. 10,000 ఫ్రీగా ఇస్తున్నారంటే చాలు పరుగు పరుగును వెళ్తారు. మన కోసం దేవుడు ప్రాణాలే ఇచ్చారండి. కనీసం మనం సమయం ఇవ్వలేమా?